మార్పు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలామంది ఎప్పుడే మొత్తం లొట్టలు వేసుకొని మొత్తం ఒర్రి మైకులు కాడ ఒర్రి బట్టలు చింపేసుకొని దాడులు తీసుకొని ఈ రొచ్చి ఈ సొంప అంత వద్దు, సింపుల్ ఒకటే మాట అడుగుదాం. ఒక గొప్ప మార్పు ఏం చేసింది కాంగ్రెస్ గవర్నమెంట్? ఒక గొప్ప మార్పు ఒక 5 చెప్పమనండి మంచిగా. ఒక 5 మొత్తం telangana దశ దిశలను ఈ విధంగా మార్చేసినామని ఒక 5 చెప్పమనండి. ఒక 5 చెప్పమనండి. ఉన్నాయా అసలు? ఐదింటికి సమాధానాలు ఉన్నాయా వీళ్ళ దగ్గర? ఒక ఐదే ఐదు సమాధానాలు వీళ్ళ దగ్గర ఉన్నాయా? కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి గొప్పగా మార్చేసిందంటే ఉచిత బస్సు పెట్టింది, ఓకే సరే, కొన్ని లోపాలు ఉన్నప్పటికీ దాన్ని అనుకుందాం. ఇంకేమేం చేసింది? ఏమేం చేసింది? బీఆర్ఎస్ హయాంలో మనకు కరెంట్ వచ్చినాయి మంచిగా 24 గంటల, ఇంటింటికి నీళ్ళు వచ్చినాయి మిషన్ భగీరథ ద్వారా చాలా స్పష్టంగా. కేసీఆర్ మంచిగా కళ్యాణ లక్ష్మి పెట్టిండు, దేశంలో ఎక్కడా లేనట్టు. రైతులకు రైతు బంద్ చేసిండు, దేశంలో ఎక్కడా లేనట్టు. పెన్షన్లు మంచిగా 200, 300, 400 కన్సల్ 2000 తీసుకునే దాకా వచ్చింది. ఇవన్నీ కేసీఆర్ హయాంలో ఇట్లా జరిగినాయి. మరి కేసీఆర్ చెయ్యనివి కాంగ్రెస్ గవర్నమెంట్ గొప్ప ఏం చేసిందో తెలవాలి. పెట్టింది బస్సు, ఉచిత బస్సు, సరే దానివల్ల ఎన్ని ఇబ్బందులు జరిగినాయి అనుకో, మనము తర్వాత మాట్లాడదాం, ఎందుకంటే ఇబ్బందులు జరగంది ఏది కూడా ఉండదు. కానీ మాట సమాధానం ఉన్నదా కాంగ్రెస్ నాయకుల దగ్గర, కాంగ్రెస్ కార్యకర్తల దగ్గర, ఎవరి దగ్గరైనా సరే? గొప్ప కేసీఆర్ను మయపరిపించి వీళ్ళు ఏది తీసుకొచ్చారో చెప్పండి. వీళ్ళ హయాంలో హైదరాబాద్ డెవలప్మెంట్ కాలే, అది వాళ్ళే చేసిండ్రు. అంటే వాళ్ళ దగ్గరుండి ఒక్కొక్క బిల్డింగ్ కట్టిర్రు అని నేను అనను, కానీ పెట్టుబడులు అయితే తీసుకొచ్చారు కదా. వాళ్ళు చెయ్యంది వీళ్ళు ఏం చేసారో చెప్పుర్రి. ఇల్లులు కూల్చిర్రు, అది అభివృద్ధి అని అయితే నేను అనుకోను. ఇల్లులు కూల్చిర్రు. ఇప్పుడు చూడండి, ఒక ప్రాక్టికల్ అంశం మాట్లాడతా. అంటే రేవంత్ రెడ్డి యొక్క మూర్ఖత్వం ఏ విధంగా ఉన్నది, రేవంత్ రెడ్డి యొక్క మూర్ఖపు ఆలోచన ఏ విధంగా ఉన్నదో నేను చెప్తా. ఇప్పుడు వీళ్ళు ఇంటెన్షన్ ఏం చెప్పారంటే సింపుల్గా హైడ్రా తీసుకొచ్చి హైడ్రా తోటి ఈ హైడ్రా వల్ల ఏమన్నాడంటే, హైడ్రా వచ్చి ఇల్లులు కూల్చడం వల్ల ఈ యొక్క ఇల్లు కూల్చడం వల్ల ఏమవుతుందంటే చెరువులను కాపాడొచ్చు అన్నాడు. చెరువులు కాపాడొచ్చు అన్నాడు, అంతేనా? చెరువులను కాపాడితే ఏమవుతుందంటే మనకు వరదలు రావు.
వరదలు రావు. ఇప్పుడు ఏమైంది, హైడ్రా అనేది వచ్చింది, ఇల్లును కూల్చడం జరిగింది, చెరువులను కాపాడిండ్రు. అంటే ఆ చెరువుల ఎవడైతే చెరువును కబ్జా పెట్టిండో ఆ చెరువును కాపాడిండ్రు, ఆ చెరువు ప్లేస్లో చెరువే ఉండేటట్టు చేసిండ్రు. అంటే బాగా హైదరాబాద్లో వాన పడ్డప్పుడు జోరుగా వానలన్నీ కురిస్తే ఆ నీళ్ళు ఏడికి పోవాలో అర్థమవుతలేదు. మామూలుగా వెనకటి ఏమవుతుందంటే వరదలు వచ్చినప్పుడు ఆ నీళ్లు దానికి ఒక చెరువు ఉండి ఆ చెరువులోకి పోదామని చూసేది. ఇప్పుడు ఆ చెరువుకు ఆ నీళ్ళకి అన్నిటికీ కూడా ఏడవాయ నా చెరువు ఏడవాయ చూద్దామని అంటే కారొస్తలేదు. ఆ చెరువుల మీద అంత పొక్క ఊడ్చి ఇల్లులు కట్టిరుగా, ఏదో దొరికింది సందని సెల్లార్లకు ఇళ్ళకు వచ్చేసినాయి. వాస్తవానికి రేవంత్ రెడ్డి గారు చెప్పింది ఇది నిజం, ఇది వాస్తవం, ప్రాక్టికల్గా. సరే కూర్చిండ్రు. ఇప్పుడు ఏమైందంటే ఇదంతా కూడా ఎందుకు చెప్తా ఉన్నాడు, ఇది ఇల్లులు కూల్చడం, చెరువులను కాపాడడం, వరదలు రాకుండా చూడడం ఎందుకంటే ప్రజలను కాపాడడం కోసం. ఎందుకేంటి ఇది? ప్రజలు కాపాడడం కోసం, ప్రజలను కాపాడడం కోసం. బట్ ఏం చేసారంటే ఈ ఇల్లును కూల్చినప్పుడు వాడికి ఇంకో ఇల్లు ఇవ్వకుండా వాళ్ళని ఆదుకోలే, మళ్ళా ఇల్లు లేని వాళ్ళు అయిపోయారు. ఇప్పుడు ఇంకా స్పష్టంగా చెప్తా, వాళ్ళందరూ కూడా ఇల్లు లేని వారు అయిపోయారు. ఆర్థికంగా వాళ్ళు వెనుకబడి, ఆర్థికంగా వాళ్ళు ఏమైపోయారు, వెనకబడ్డారు. ఇప్పుడు వీళ్ళందరూ ఇల్లులు కోల్పోయి అట్లా సగం చచ్చిర్రు. ఇక వరదలు వస్తే ఇక మొత్తం చేస్తారా ఎట్లా చేస్తారా అనేది పక్కన పెడదాం.